الشوارع ముందుగా దేవునికి మా ఈరోజు ఈ యొక్క రాజమండ్రి ప్రశ్న హాజరైన పాత్రికేయులు పత్రిక విలేకరులు ప్రారంభించింది యేసు కృషి ప్రభు శిష్యుడే ఇతరాత్రి దేశాలలో సర్వందరికీ మేలుకరమైన మంచి బోధలు మా మా చర్చిలో బోధిస్తున్నాము బోధించుతున్న మాకు సంవత్సరాలు అలాగనే ఇటీవల నూతనంగా ఏర్పాటు చేసిన ఈ సంవత్సర కాలంలో ఎన్నికైన మంజూరు చేస్తున్నారు వాటిని కూడా మా ఇండియాలో ఉన్న క్రైస్తులకు మాకు కూడా మీ అండదండలు ఉండాలని మరి యొక్క మరి ఇండియన్ క్రిస్టియన్ డే తరఫున మీ అందరికీ శుభాకాంక్షలు పత్రికా పత్రికలకు అలాగే మీడియా క్రీస్తు ప్రభుతో పాటు ఉన్న శిష్యులలో ఏడవ శిష్యుడు ఆయన పేరు తోమ సెంట్ అని అంటాం ఆయన ఇండియాకు వచ్చిన మొదటి రోజుని జూలై మూడో తారీఖుని రెండు వేల ఇరవై ఒకటి నుండి నేటి వరకు ప్రపంచ క్రైస్తవ నాయకులు మా పెద్దలు ఆల్ డినామినేషన్ క్రిస్టియన్ లీడర్స్ అందరూ కూడా ఈ దినాన్ని పర్వదినంగా ఏర్పాటు చేశారు కనుక ఈరోజు రాజమండ్రి నగరంలో రాజమండ్రి అర్బన్ అండ్ రూరల్ ఫాస్టర్ అసోసియేషన్ వారు అలాగనే ఈ ఏడు పిలుషికులు వారు అందరూ కలిసి ఈ యొక్క శుభాకాంక్షలు చెప్పడానికి మేము చేరాము మరి మా చర్చిలలో ఇండియాలో ఉన్న చర్చీలు ఆంధ్ర రాష్ట్రంలో చర్చీలు ప్రతి ఆదివారం మరి దేశ నాయకుల కొరకు స్వాతంత్ర సమయోధుల కొరకు అలాగే ముఖ్యంగా దేశ సరిహద్దుగా కాపలాగా వస్తున్న మిలిటరీ దళాల వరకు వాళ్ళందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం ప్రతి ఆదివారం ఈరోజు పర్వదినం కనుక మా యొక్క శుభాకాంక్షలు ఇండియన్ క్రిస్టియన్ డేగా వారి యొక్క చేసినటువంటి పరీక్షలు ఇంకా కొనసాగడానికి ఇచ్చినటువంటి ఈ డే ఈ పలభరితమైన శుభకరమైనటువంటి ఈరోజు క్రైస్తవులైనటువంటి భారతదేశంలో ఉన్న క్రైస్తవులైనటువంటి మేమందరం కూడా ఈనాటి భారత ప్రభుత్వం కొరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వం కొరకు భారతదేశంలో ఉన్న వివిధ మరి శాఖలకు మతాలకు చెందినటువంటి మరి భిన్న భిన్నత్వల ఏకత్వం ఉన్నట్టుగా అందరూ ఐక్యతగా భారతదేశంలో ఉండి మనమంతా భారతీయులుగా వరిదిల్లాలి క్రీస్తు మొదటి శతాబ్దంలో యాభై రెండవ సంవత్సరం అడుగుపెట్టి పరిచర్య ప్రారంభించారు ఆ పరిచర్య ప్రేమతో కూడుకునే పరిచర్యగా ఆ కాలం నుండి భక్తులైన వారు తెలియపరుస్తున్నారు పరిశుద్ధ గ్రంథం కూడా మాకందరికీ నేర్పించింది ఒకటి అందరినీ ప్రేమించండి సాధి అయిన వారికి అందరికీ సహాయం చేయండి మీ అధికారుల కొరకు నాయకుల కొరకు ప్రార్థన చేయండి అని ఆ వాక్యాన్ని నమ్మిన మేము అదే బాటలో మా సేవా జీవితాల ముందు కొనసాగిస్తూ ఉన్నాం అవన్నీ కూడా భారతదేశంలో ఆయన ప్రకటించడానికి సిద్ధపడించిన విధానాన్ని బట్టి అలాగే ఇరవై సంవత్సరాలు ఆయన సువార్థు పనిచేసి చెన్నైపట్నంలో డెబ్బై రెండో సంవత్సరంలో మైలాపూర్ అయినటువంటి తీర ప్రాంతంలో ఆయన బెళ్ళుముల చేత పొలవబడి చంపబడి క్రీస్తుకు సాక్షిగా నిలబడి నిలిచినటువంటి రోజుని ఇండియన్ క్రిస్టియన్ డేగా నిలబడు claro నిలబడుతుంది